భారీ వర్షాలు, పలు జిల్లాల్లో పాఠశాలలకు సెలవు. తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో కరీంనగర్, జగిత్యాల జిల్లాలోని అన్ని పాఠశాలలకు గురువారం రోజు సెలవు ప్రకటించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా గురువారం పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ప్రతిగా వచ్చే నెల రెండో శనివారం స్కూల్స్ నడపాలని నిర్ణయించారు. ఇప్పటికే కామారెడ్డి, మెదక్ జిల్లాలో పాఠశాలలకు గురువారం సెలవు ప్రకటించిన విషయం తెలిసిందే. హిమాచల్లో జలప్రలయం, మూడు వందలు దాటిన మృతుల సంఖ్య. హిమాచల్ ప్రదేశ్లో వరుణుడి బీభత్సం. ఈ సీజన్లో ఇప్పటి వరకు మూడు వందల పదికి చేరిన మృతుల సంఖ్య. రెండు లక్షల అరవై రెండు వేల మూడు వందల ముప్పై ఆరు లక్షలకు పైగా ఆస్తి నష్టం అంచనా. రెండు జాతీయ రహదారులతో సహా ఐదు వందల ఎనభై రెండు రోడ్లు మూసివేత. విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. వరద ఉధృతి పెరిగితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. ప్రకాశం బ్యారేజీలోకి చేరుతున్న మూడు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్కుల నీరు. బ్యారేజ్ అరవై తొమ్మిది గేట్లు ఎత్తి దిగువకు మూడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల క్యూసెక్కుల నీటి విడుదల. కృష్ణానది పరివాహక ప్రాంతం ప్రజలను అప్రమత్తం చేసిన అధికారులు. మెదక్ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను మాజీ మంత్రి హరీష్ రావు పర్యటించారు. రాజీపేట్ గ్రామంలో వరదలో చిక్కుకొని చనిపోయిన సత్యం కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా హరీష్ రావు ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. మెదక్, కామారెడ్డి ప్రజలు వరదలో ఇబ్బంది పడుతుంటే ముఖ్యమంత్రి ఆటల పోటీల సమీక్షలో బిజీగా ఉన్నారని విమర్శించారు. చనిపోయిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం, రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. తాగునీరు లేక ప్రజలు వర్షపు నీటితో బతుకుతున్నారని హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. కొండపల్లి మున్సిపల్ కమిషనర్ రమ్య కీర్తన ట్రైనింగ్ క్లాసులకు వెళ్లడంతో ఇన్ఛార్జ్ కమిషనర్గా ప్రస్తుతం ఏఈగా బాధ్యతలు నిర్వహిస్తున్న మోస్మి గనియా ఇన్ఛార్జ్ కమిషనర్గా నియామకం అయ్యారు. దానికి సంబంధించిన ఉత్తర్వులు గురువారం నాడు విడుదలయ్యాయి. మౌస్మి ఏఈ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ కొండపల్లి మున్సిపాలిటీ పాలన గాడిలో పడేందుకు కృషి చేస్తున్నారు. బి కొత్తకోటలో జర్నలిస్టులకు కేటాయించిన రెండు వందల ముప్పై తొమ్మిది సర్వే నెంబర్లో అక్రమంగా కొంతమంది బడాబాబులు భూ కబ్జాకు యత్నిస్తున్నారని తహసీల్దార్కు ఫిర్యాదు చేసిన జర్నలిస్టులు. ఈ విషయంపై బి కొత్తకోట తహసీల్దార్ను సంప్రదిస్తే రెండు వందల ముప్పై తొమ్మిది సర్వే నంబర్ ఒకటి పాయింట్ పదిహేను ఎకరాలు పూర్తిగా ప్రభుత్వ భూమి, దీనిలో జర్నలిస్టులకు ఇంటి పట్టాలు మంజూరు చేయడం జరిగిందని, గతంలో ఈ సర్వే నెంబర్పై కొందరు అక్రమంగా ఆన్లైన్లో నమోదు చేసుకున్నారని, వాటిపై పూర్తి స్థాయిలో నివేదికను పొందుపరిచి ఉన్నతాధికారులకు సమర్పించడం జరిగిందని తహసీల్దార్ బావజన్ తెలిపారు. విదేశాల్లో ఉద్యోగాల పేరుతో మోసం చేసి మయన్మార్లో చిక్కుకున్న నలభై ఒక్క మంది భారతీయులను విదేశాంగ శాఖ సురక్షితంగా స్వదేశానికి తీసుకువచ్చింది. బుధవారం వీరంతా ఢిల్లీ చేరుకోగా నలుగురు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు కావడం గమనార్హం. ఢిల్లీలో ఏపీ భవన్లో తాత్కాలిక ఆశ్రయం కల్పించిన తర్వాత బాధితులను వారి స్వగ్రామాలకు పంపించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పెమ్మసాని ఏజెంట్ల మోసాలకు తెలుగు యువకులు కూడా బలవుతుండడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు.
నిరుద్యోగులకు శుభవార్త. దక్షిణ రైల్వేలో భారీగా ఉద్యోగాలు ఖాళీ అయ్యాయి. చెన్నై రైల్వే రీజియన్లోని వివిధ విభాగాల్లో మొత్తం మూడు వేల ఐదు వందల పద్దెనిమిది అప్రెంటిస్ పోస్టులు భర్తీ చేయబోతున్నారు. వర్షాల పరిస్థితిపై హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. పలు జిల్లాల్లో కలెక్టర్లతో ఫోన్లో మాట్లాడిన ఆమె క్షేత్రస్థాయిలో పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. తక్షణమే అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ముఖ్యంగా కృష్ణానది పరివాహక ప్రాంతాలు, ఇతర లోతట్టు ప్రాంతాల ప్రజలను నిరంతరం అప్రమత్తం చేయాలని స్పష్టం చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకు పెదగంట్యాడ మండలం వామ్ కాలనీలో ఉన్న శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో ఉన్న కొన్ని కట్టడాలు పాక్షికంగా కూలిపోయాయి. ప్రహరీ గోడ, వంటగది, పూజా సామాగ్రి భద్రపరిచే గది కూలిపోయాయి. వర్షాలకు ఈ నష్టం వాటిల్లింది. అయితే గురువారం దైవ కార్యక్రమాలకు తీవ్ర అంతరాయం కలిగింది. సిరిసిల్ల నియోజకవర్గం నర్మాల వాగులో చిక్కుకున్న ఐదుగురు రైతులను కాపాడిన ఎయిర్ ఫోర్స్. ఫలించిన కేంద్ర మంత్రి వర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి కృషి. రాజన్న సిరిసిల్ల గంభీరావుపేట మండలం నర్మాల ఎగువ మానేరు వద్ద బుధవారం రోజు చిక్కుకున్న ఐదుగురు కాపర్ల కథ సుఖాంతంగా ముగిసింది. హైదరాబాద్ నుండి వచ్చిన రెండు హెలికాప్టర్లు వారిని సురక్షితంగా బయటకు తీసి సురక్షిత స్థలానికి తరలింపు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలో విషాదం. రంగంపేట గ్రామానికి చెందిన మైనర్ బాలిక ఆత్మహత్యకు పాల్పడింది. నా చావుకు కారణం ఆ ముగ్గురే అంటూ రాసుకున్న సూసైడ్ నోట్ బయటపడడంతో తల్లిదండ్రులు షాక్కు గురయ్యారు. గాలిపల్లి గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు ఇంట్లో ఎవరు లేని సమయంలో కత్తులతో బెదిరించి లైంగిక దాడికి పాల్పడి వీడియోలు తీశారని ఆరోపణలు. రెండు సంవత్సరాలుగా చిత్రహింసలు పెట్టడంతో మానసిక ఒత్తిడికి గురైన బాలిక చివరికి బలవన్మరణం చెందింది. ఆంధ్రప్రదేశ్లోని కుప్పం త్వరలో ఐఫోన్ తయారీలో కీలక కేంద్రంగా మారబోతుంది. ప్రపంచ ప్రఖ్యాత హిందాల్కో కంపెనీ ఇక్కడ ఐదు వందల ఎనభై ఆరు కోట్లతో ఆధునిక అల్యూమినియం ఎక్స్ట్రూజన్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తుంది. ఈ ప్లాంట్లో ప్రత్యేకంగా ఐఫోన్ చాసెస్ తయారు కానుంది. తీవ్ర వర్షాల ప్రభావం. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్లో ట్రాఫిక్ మళ్లింపు. నాగ్పూర్ హైవేపై కామారెడ్డి నుంచి ఆర్మూర్ వరకు రహదారి దెబ్బతినడంతో ట్రాఫిక్ మళ్లింపులు అమలు చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ వైపు వెళ్తున్న భారీ వాహనాలు మేడ్చల్ చెక్పోస్ట్ దగ్గర మళ్లించి సిద్దిపేట, కరీంనగర్, జగిత్యాల మార్గం ద్వారా అనుమతిస్తారు. ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై దాడి కేసులో సంచలన విషయాలు. తొలుత కత్తితో దాడి చేయాలని నిందితుడు రాజేష్ సక్రియా ప్లాన్. భద్రతను చూసి కత్తి పడేసి చేయి చేసుకున్న వైనం. కేసులో మరో నిందితుడు తహసీన్ సయ్యద్ను అరెస్ట్ చేసిన పోలీసులు. నిందితుడికి ఆర్థిక సహాయం అందించి నిరంతరం టచ్లో ఉన్న స్నేహితుడు. వీధి కుక్కల తరలింపుపై కోపంతోనే దాడికి పాల్పడినట్లు వెల్లడి. అద్దంకి నియోజకవర్గ పర్యటనలో భాగంగా జార్లపాలెం గ్రామంలో ప్రజల తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారంగా ఎన్టీఆర్ సుజల రక్షిత మంచినీటి పథకాన్ని ఇరవై లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించి మరియు అంతర్గత సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లను ప్రారంభించాను అని గొట్టిపాటి రవికుమార్ అన్నారు. అలాగే కోటి రూపాయల నిధులతో నిర్మించనున్న జూర్లపాలెం చెరువు, కొమ్ముపాలెం తారు రోడ్డుకు శంకుస్థాపన చేయడం జరిగింది. అనంతరం అద్దంకి కొనికి రోడ్డు నుంచి దాసుల కాలనీ వరకు ముప్పై లక్షల నిధులతో నిర్మించిన నూతన సీసీ రోడ్డును ప్రారంభించారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది అని గొట్టిపాటి రవికుమార్ వ్యాఖ్యానించారు.
ప్రపంచ కరెన్సీగా ఉన్న డాలర్ ఆధిపత్యం క్రమంగా కూలిపోతుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం ప్రపంచ రిజర్వుల్లో యాభై ఎనిమిది శాతం డాలర్. కానీ బ్రిక్స్ దేశాలు తమ సొంత కరెన్సీలో వాణిజ్యం పెంచుతున్నాయి. ఇప్పటికే రష్యా, చైనా లావాదేవీల్లో డాలర్ షేర్ యాభై శాతం కంటే తక్కువ. ఇండియా కూడా బ్రిక్స్ దేశాలతో రూపాయిలో వాణిజ్యం మొదలుపెట్టింది. ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి బహుమతి కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర లాబయింగ్ చేస్తున్నారని అంతర్జాతీయ మీడియా ఆరోపణలు. కేబినెట్ మంత్రులు ఆయనను ప్రశంసలతో ముంచెత్తుతుండగా ట్రంప్ స్వయంగా నార్వే ఆర్థిక మంత్రికి ఫోన్ చేసి నామినేషన్ గురించి ప్రస్తావించినట్లు సమాచారం. చంద్రబాబు నిఘానేత్రం, ఇక తప్పు చేస్తే కష్టమే. ఏపీలో టీడీపీ నేతలపై వస్తున్న విమర్శలు, వివాదాలకు చెక్ పెట్టేందుకు సీఎం చంద్రబాబు కొత్త వ్యూహం సిద్ధం చేశారు. ముగ్గురు సీనియర్ ఐఏఎస్లతో ఏర్పాటైన కమిటీ నివేదిక అందుకున్న ఆయన నియోజకవర్గాల్లో అభివృద్ధి పనుల్లో నాయకుల జోక్యాన్ని తగ్గించి పారదర్శకతకు ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించారు. తెలంగాణ అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు ఆగస్టు ముప్పై నుంచి ప్రారంభం కానున్నాయి. సమావేశాల వ్యవధిపై తుది నిర్ణయం రెండో రోజు బీఏసీ సమావేశంలో తీసుకోనున్నారు. కాళేశ్వరం నివేదికను సభలో పెట్టి కేసీఆర్ పాలనపై బహిరంగ చర్చకు సిద్ధమవుతున్న కాంగ్రెస్ దృష్టిని ఆకర్షిస్తుంది. హైదరాబాద్ అగాపురలో గణనాథుడి రూపంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలికలతో విగ్రహం ఏర్పాటు చేయడం పెద్ద వివాదానికి దారితీసింది. ఈ విగ్రహాన్ని Telangana fisheries committee chairman Mettu Sai Kumar ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకల సందర్భంగా ప్రతిష్ఠించారు. అయితే దీనిపై స్థానిక ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి దేవుడు కాదు, ఆయన రూపంలో విగ్రహం పెట్టడం హిందూ సమాజం మనోభావాలను దెబ్బతీసే చర్య అని వ్యాఖ్యానించారు. విశాఖలో రెండు రోజుల పర్యటనలో భాగంగా విశాఖ విమానాశ్రయం చేరుకున్న ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ విమానాశ్రయంలో స్వాగతం పలికిన పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు. ఈరోజు జిల్లాలో పలు కార్యక్రమాల్లో పాల్గొననున్న మంత్రి లోకేష్ విమానాశ్రయం నుండి రోడ్డు మార్గాన ఎన్టీఆర్ భవన్కు బయలుదేరిన మంత్రి రాత్రికి అక్కడే బస చేశారు. వినాయకుడి పూజ కోసం పూజారిని బైక్పై ఎత్తుకెళ్లిన యువకులు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో ముందు తమ వినాయకుడి దగ్గర పూజ చేయాలని పూజారి కోసం పోటీపడ్డ రెండు గ్రూపులు. పూజారిని బైక్పై ఎత్తుకెళ్లిన ఒక వర్గం యువకులు. దేశ టెక్స్టైల్ పరిశ్రమకు కేంద్రం పెద్ద ఊరటనిచ్చింది. పత్తి దిగుమతులపై పదకొండు శాతం సుంకం రద్దును ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పొడిగించింది. దీంతో తయారీదారులతో పాటు వినియోగదారులకు కూడా లాభం కలగనుంది. నూలు, వస్త్రాలు, దుస్తులు తయారీ ఖర్చులు తగ్గనున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇప్పటికే జులైలో టెక్స్టైల్ ఎగుమతులు ఐదు పాయింట్ మూడు శాతం వృద్ధి చూపించాయి. ఈ నిర్ణయం పరిశ్రమను మరింత బలపరచనుంది.